ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. శ్రీ సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సీతారామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడలేకపోవటం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకి తగిన పూజలు చేసి గురువుగారు చిటికలో పరిష్కారం చూపిస్తారండి. మా వీడియోస్ చూసి మా రిలేటివ్స్ ఈ గురువుగారిని ఒకసారి కాంటాక్ట్ అయ్యారండి. వారికి మంచి ఫలితం అనేది వచ్చిందండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. నమ్మితే గనక అంతా మంచి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. ఈరోజు మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకోసమే ఒక శుభవార్తతో వచ్చాను, కాదని వెనక్కి పంపకు తల్లి, నా మీద నమ్మకంతో వినమ్మా అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, తమ్మనేలు చూశారు కదండి, టూ నెంబరు అలాగే సిక్స్ నెంబరు ఉంది కదా. వీటిలో మీరైతే ఒక నెంబరు మనసులో బాబాగారిని స్మరిస్తూ అనుకోండి. బాబాగారు మీ గురించి ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందుగా అయితే టూ నెంబర్ అండి. రెండవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నీకోసమే ఒక శుభవార్త తీసుకుని వచ్చానమ్మా, కాదని వెనక్కి పంపకు. నీ మనోవేదనకి మందే లేదు. దేని గురించి తల్లి అంత మదన పడిపోతున్నావు? ఈ లోకంలో కష్టాలు, సుఖ సంతోషాలు ఇవేవీ కూడా శాశ్వతం కాదు అని నీకు తెలుసు కదమ్మా. అయినా ఎందుకు తల్లి అనవసరమైన ఆలోచన, ఆందోళన? నిన్ను చూసి హేళన చేస్తున్నారు, ఏదో అనుకుంటున్నారు అని నువ్వు బాధపడకు తల్లి. వారికి సరైన సమయం అంటూ ఒకటి వస్తుంది. దానికోసం నువ్వు వేచి చూడటమే నీ పని తల్లి. నువ్వు ఓర్పు సహనంతో ఉండమ్మా. ఎవరైతే నిన్ను హేళన చేస్తున్నారో, ఎవరైతే నిన్ను మాటలతో బాధ పెడుతున్నారో వారు తప్పకుండా ఏదో ఒక రోజు వారు తప్పు తెలుసుకుంటారు. అందుకు నువ్వు బాధపడవలసిన అవసరమే లేదు తల్లి. నీ అంత మంచి మనసును వారు బాధ పెడుతున్నారు అంటే వారికి తప్పకుండా కాలమే సమాధానం చెప్పి తీరుతుంది. పుణ్యాలు డిసైడ్ చేసేది కాలం.
కాలానికి చాలా జ్ఞాపక శక్తి ఎక్కువ. ఏ సన్నివేశాన్ని కూడా మర్చిపోదు తల్లి. కర్మ రూపంలో తిరిగి ఇచ్చేస్తుంది వడ్డీతో సహా. కాబట్టి తల్లి, నిన్ను బాధ పెట్టిన వారు తప్పకుండా వారి కర్మ అనుభవించే తీరుతారు. నువ్వు నీలోనే నువ్వు మదనపడి బాధపడటం మానేసే తల్లి. ప్రతిరోజు కూడా నువ్వు అన్నపానీయాలు మానేసి వెక్కి వెక్కి ఏడుస్తూ నాకు ఎందుకు బాబా ఈ బాధ అని నువ్వు బాధపడటం నాకు అంతా తెలుసు తల్లి. నీ యొక్క తండ్రిని, నీ బాబాను నీకు ఎప్పుడూ కూడా నేను మంచే చేస్తానమ్మా. నువ్వు నా బిడ్డవు తల్లి. ఎవరైనా సరే నిన్ను ఎక్కువగా బాధ పెట్టినప్పుడు దాని గురించి నువ్వు ఆలోచించవద్దు. దుర్మార్గులైన వారి కోసం నువ్వు గంటల కొద్దీ రోజుల కొద్దీ ఆలోచిస్తూ ఎంతో విలువైన నీ సమయాన్ని వృధా చేసుకోవద్దమ్మా. నీ ఓర్పు సహనమే వారికి గుణపాఠం కావాలి, అంతేకాని వారు నిన్ను బాధ పెడుతున్నారు అని నీలో నువ్వు కుమిలిపోతూ నువ్వు నీ బిడ్డలని, ఇంట్లో కుటుంబ సభ్యులని పట్టించుకోకుండా, వారితో ఆనందంగా గడపకుండా మనోవేదనతో ఉంటే ఎలా చెప్పమ్మా? అన్ని రోజులు కూడా కష్టమైన రోజులే ఉండవు. తప్పకుండా జీవితంలో సంతోషకరమైన రోజులు కూడా ఉంటాయి తల్లి. అటువంటి సంతోషకరమైన రోజులు ఇప్పుడు నిన్ను వచ్చి చేరుతున్నాయమ్మా. ఎక్కువ సమయం కూడా లేదు. ఈ లోపున నువ్వు చేయవలసిన పని ఏమిటో తెలుసా తల్లి? సంతోషంగా ఆనందంగా జీవితాన్ని గడుపుతూ నీ మనసుని ప్రశాంతంగా ఉంచుకో. నీ బిడ్డలు నిన్ను చూసి నా తల్లి ఎంతో వేదన చెందుతుంది, ఆవేదన పడుతుంది అని వారు ఎంతో బాధపడుతున్నారు. వారి ఆలనా పాలనా చూసే ఈ సమయంలో నువ్వు ప్రతిరోజు కూడా ఎంతగా రోదిస్తూ నీ బిడ్డల ముందు నువ్వు ఎంతగానో బలహీన పడిపోతున్నావు తల్లి. నువ్వే ఇలా అయిపోతే నీ బిడ్డల పరిస్థితి ఏమిటి చెప్పు తల్లి. నిన్నే నమ్ముకున్నాను బాబా, నిన్నే వేడుకుంటున్నాను. తల్లివైనా తండ్రివైనా నువ్వే కదా తండ్రి. నువ్వు తప్ప నాకు ఎవరున్నారు తండ్రి అని ప్రతిరోజు కూడా నా దగ్గర మొరపెట్టుకుంటున్నావమ్మా. మాత్రం ఎవరు ఉన్నారు తల్లి? నా బిడ్డలు మీరే కదా. నాకు మీరు ప్రతిరోజు ఎంత సేవ చేస్తున్నారో నాకు తెలియదా? మీకున్న కష్టాలలో, బాధలలో, సమస్యలలో నేను పాలు పంచుకోలేనా చెప్పు తల్లి. నువ్వు ఇలా బాధపడుతూ, మదన పడుతూ, ఆందోళన చెందుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా తల్లి? నిన్ను బాధ పెట్టే వారికి నీ నుండి సమాధానం, నీ ముఖంలోని చిరునవ్వు, అలాగే నీ ఆత్మవిశ్వాసం, నా బాబా నాతో ఉన్నారు అనే ధైర్యం నీలో ఉన్నప్పుడు వాళ్ళు నీ దగ్గరికి రావటానికి కూడా భయపడతారు తల్లి. కాబట్టి నువ్వు పడుతున్నటువంటి ఆ బాధను, నీకున్నటువంటి ఆ కోరికను, నువ్వు పడుతున్నటువంటి ఆ సమస్యను ఇప్పుడే తొలగించి నీకు ఒక ప్రశాంతమైన జీవితాన్ని నీ బాబా తండ్రి నీకు ఇవ్వబోతున్నాడమ్మా. దానికి ఎక్కువ కాలం కూడా సమయం లేదు. అతి కొద్ది రోజులలోనే దేనికోసమైతే నువ్వు దుఃఖిస్తున్నావో దానికి తగ్గ పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది తల్లి. కాబట్టి నువ్వు బెంగ పెట్టుకోవలసిన అవసరం లేదు. అలాగే నిన్ను బాధ పెట్టిన వారి గురించి ఆలోచించటం అస్సలు అవసరం లేదమ్మా. దుర్మార్గులైన చెడ్డవారి మాటలు పట్టించుకుని ఎంతో విలువ చేసే నీ రత్నాల్లాంటి బిడ్డలని నిర్లక్ష్యం చేస్తావా చెప్పు తల్లి. బాధపడేవారు ఉంటే బాధ పెట్టేవారు ఎప్పుడూ ఉంటూనే ఉంటారు. కాబట్టి నువ్వు ఎప్పుడైతే ధైర్యం, ఆత్మస్థైర్యంతో ఉంటావో అప్పుడే నువ్వు వారికి అటువంటి సమయంలో తగినంత గుణపాఠం చెప్పగలుగుతావమ్మా. నా బిడ్డలు ఆహారం కూడా తీసుకోకుండా ప్రతి క్షణము నా దగ్గర కూర్చుని రోదిస్తూ ఉంటే నీ తండ్రి అయిన బాబాను చూస్తూ ఊరుకోనమ్మా. వారికి తగ్గ గుణపాఠం చెప్పే తీరుతాను తల్లి. నువ్వు వారి ముందు చక్కటి చిరునవ్వుతోటి తిరుగుతూ ఉండటమే నువ్వు వారికి చెప్పేటి చక్కనైన గుణపాఠం. దానికి తగ్గటటువంటి ప్రశాంతతను, ఆత్మవిశ్వాసాన్ని నీకు బాబా తండ్రి తప్పకుండా కలిగిస్తాడమ్మా. నీ సాయి తండ్రి ఎప్పుడూ నీతోనే ఉంటాడు, ఎల్లప్పుడూ నీ పక్కనే ఉంటాడు అనే విషయాన్ని తెలుసుకుని సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు రెండవ నెంబర్ ఉన్న గోమాతను తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు ఆరో నెంబర్ ఉన్న గోమాతను తాకిన వారి గురించి అయితే ఏం చెప్పబోతున్నారో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఆరో నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నిన్ను హెచ్చరిస్తున్నాను. వినటం వినకపోవటం అనేది నీ ఇష్టం. నీ చుట్టూ తిరుగుతున్న దుష్టశక్తులు ఇవే. నేను చెప్పేది ఒక్కసారి విని తెలుసుకో అమ్మా. తల్లి, ఈ రోజు నుండి నీకు శుభ సమయం ఆసన్నమైంది. ఎందుకు అంటే ఇప్పటి వరకు నిన్ను కన్నీరు పెట్టించిన ప్రతి విషయాన్ని ఈరోజు నీ నుండి తరిమివేస్తున్నాను. అది కష్టమైన, బాధ అయినా, అప్పులు కానీ, అనారోగ్య సమస్యలు అయినా, నిన్ను బాధించే మనుషులైనా, వీటిలో ఏదైనా సరే నేనుండి వాటిని దూరం చేస్తున్నానమ్మా. ఇక నుంచి నీ జీవితం ఒక సరికొత్త మలుపు తిరగబోతుంది. ఈ మలుపు నీకు, నీ కుటుంబానికి ఎంతో ఆనందం కలిగిస్తుంది తల్లి. ఆనందకరమైన జీవితానికి ఈరోజు నీకు తొలి అడుగు పడబోతుంది. ఇప్పటి వరకు నువ్వు జీవించిన జీవితం, ఇకపై నువ్వు జీవించే జీవితం మధ్య వ్యత్యాసం చాలా ఉంటుంది తల్లి. ఇకపై నువ్వు జీవించే జీవితం ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంటుంది. అది ఎలాగా అంటే, నీ జీవితంలో నువ్వు ఎన్ని కష్ట నష్టాలు చూసావో వాటికి ఎన్నో రెట్లు ఎన్నో రెట్లు ఆనందాలు లభిస్తాయి. అవి ఏ రూపంగా అంటే ధనం విషయంలో కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు, బంధాల విషయంలో కావచ్చు, నీ కుటుంబం యొక్క సుఖ సంతోషాల విషయంలో కావచ్చు. నీ జీవితంలో సుఖపడటానికి నువ్వు ఇప్పటి వరకు ఓర్పుతో జీవించి ఉన్నావు కదా తల్లి.
ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు దాటుకుని ఈ రోజు వరకు నువ్వు నిలబడి ఉన్నది ఇవాల్టి నుంచి నీ జీవితంలో కలగబోతున్న సంతోషాల కోసమే, ఆనందాల కోసమే. ఇది ఎంతటి మంచి స్థాయి అంటే నువ్వు ఊహించి ఉండవు నీ జీవితంలో ఇలాంటి రోజు ఒకటి వస్తుంది అని. అంతటి మంచి రోజు తల్లి. ఇకపై నుంచి రోజులన్నీ కూడా అలాగే ఆనందకరంగా ఉంటాయి. నువ్వు నష్టపోయినవన్నీ కూడా నీకు అధిక లాభాలతో తిరిగి నిన్ను చేరుతాయి. నీకు దూరమైన బంధాలన్నీ నీకు దగ్గరవుతాయి. నువ్వు ఏమేమి కలలు కన్నావో ఆ కలలన్నీ నిజమై నీ కళ్ళ ముందు నిలబడతాయి. సర్వ సుఖాలు, సకల సంతోషాలు నీకు లభిస్తాయి. ఇకపై ఏనాడు కూడా నీ జీవితంలో ఆనందము, సంతోషము తప్ప ఇంకేమీ ఉండదు. ఎంతటి సంతోషమంటే మాటలలో చెప్పలేము తల్లి. నీకు నీ కుటుంబ సభ్యులకి ఇప్పటి వరకు కలిగించిన వేదనంతా తొలగిపోయి, ఇక నీ మూలంగా వారి మానసికంగా ఉన్న వేదనంతా పోయి ఆనందంతో ఉంటారు. మీ కష్టాలన్నీ కూడా కడలిలో కొట్టుకుపోతాయి. నలుగురిలో ప్రత్యేకమైన ఆకర్షణగా నిలబడతారు. ఇదంతా కూడా మీ మంచితనానికి, మీ సహనానికి మీకు లభించింది తల్లి. మీరు ఈరోజు మొదలుకొని ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ మీ కుటుంబం తరతరాలు సంతోషంగా హాయిగా జీవించాలని నా ఆశీస్సులు మీకు అందిస్తున్నానమ్మా. ప్రతినిత్యము నా నామజపం చేస్తూ ఆనందంగా సంతోషంగా ఉండండి తల్లి అని అయితే మన బాబాగారు ఆరో నెంబరు ఉన్న గోమాతను తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, మన బాబాగారు చెప్పిన సందేశం విన్నారు కదండి. ఈ రోజైతే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం అందించారండి. మన బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెబుతారు ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.